రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగిసేనాటికి తెలుగుదేశం పార్టీ వద్ద నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు ఉన్నట్టు ఆ పార్టీ కోశాధికారి పార్థసారథి వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం పార్టీకి వేర్వేరు రూపాల్లో రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల రూపాయలు సమకూరినట్టు తెలిపారు. ఈ మొత్తంలో సభ్యత్వ నమోదు ద్వారా నూట ఇరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు నిధులు అందితే విరాళాల ద్వారా ఎనభై రెండు పాయింట్ ఐదు కోట్లు వచ్చినట్టు పార్థసారథి వివరించారు. వడ్డీ ఆదాయం ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లు వస్తే అద్దె రూపంలో రెండు లక్షలు వచ్చినట్టు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అరవై ఒకటి పాయింట్ మూడు మూడు కోట్లు ఖర్చు అయినట్టు చెప్పారు. ఈ ఏడాది నూట అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు మిగులు ఉందని చెప్పారు. మొత్తం ఖర్చుల్లో ప్రచారం కోసం ముప్పై ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్లు, ఆఫీస్ అద్దె చెల్లింపు పద్నాలుగు లక్షలు, ఆఫీస్ ఖర్చులు ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు, తరుగుదల నాలుగు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, ఉద్యోగుల జీతాలకు డెబ్బై ఒక్క లక్షలు ఉన్నట్టు వివరించారు. కార్యకర్తల సంక్షేమ బీమాకు పదిహేను పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, ఇతర ఖర్చులు యాభై మూడు లక్షలు ఉన్నట్టు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి కార్యకర్తల సంక్షేమ బీమాకు నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించినట్టు చెప్పారు. మరోవైపు మహానాడులో తొలి రోజు టీడీపీకి పదిహేడు కోట్ల రూపాయల విరాళాలు అందాయి.